ఇప్పుడు ఆసియా కప్ గురించి వీడియో పెడతాన్నాం కదా, దానికి రియాక్షన్ ఏం వస్తుంది?
ఆ? దానికి రియాక్షనా? ఉంగర్ అని ఒక మ్యూజిక్ వస్తుంది చూడు.
గర్రా గర్రా.
ఉంగర్ ఉంగర్ అని. అది స్టేడియంలో ఒకటి చేసిన ఓవర్ యాక్షన్ ఉంది చూడు. మీమ్ ఆ మీమ్స్ పేజీ దద్దరిల్లిపోద్ది రేపటిది, అది మాత్రం గ్యారంటీ.
గిరగిర తిరుగుతా.
రేపటి గురించి కాదు, నాకు తెలిసి ఇవాళ ఈవినింగ్ కల్లా, ఈవినింగ్ కూడా వేస్ట్. ఇప్పుడు ఉదయం ఆరైంది కదా, నాకు తెలిసి ఈ పాటికి పోస్టులు గీస్టులు అన్ని రెడీ చేసుకొని పెట్టుకునేటోళ్ళందరూ మీమ్స్ పేజీ వాళ్ళు మాత్రం ఇన్స్టాగ్రామ్ కానీ, యూట్యూబ్ కానీ, ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, నాకు తెలిసింది ఇయ్యే.
ఉమ్, ఉమ్, ఉమ్,
రే ఈవినింగ్ అంతా కూడా కాదు, ఒక తొమ్మిది గంటల పైన ఉంగర్ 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 ఉంటది.
ఉమ్.